జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అంటే ఈ మోడిఫికేషన్ మూలంగా ప్రైవేట్ యూనివర్సిటీస్ రాష్ట్రంలోకి రావటానికి, రాష్ట్రంలో ప్రైవేట్ యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేయటంలో ఉన్న సమస్యలను అధిగమించడానికి ఈ మోడిఫికేషన్లో అమెండ్మెంట్స్ ప్రతిపాదించడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను. అదేవిధంగా అమరావతిలో ఏదైతే నీటి పారుదల మౌలిక సదుపాయాల కోసం ఏదైతే టెండర్ పిలిచారో, ఎల్ మన నీటి సరఫరా, మురుగునీటి నీటి మురుగునీటి పారుదల, విద్యుత్ మరియు ఐసిటి కోసం యుటిలిటీ డక్ట్లు, పునర్వినియోగ వాటర్ లైన్ మరియు అవెన్యూ ప్లాంటేషన్ నిర్మాణం కోసం ఎల్ వన్ బిడ్ను ఆమోదించడానికి ఏపీసీఆర్డీఏ కమిషన్కు అధికారం ఇవ్వడం, ఈ పనులను ఎల్ వన్ బిడ్ అప్పగించడానికి ఎల్ఓఐ జారీ చేయడానికి చేసిన ప్రతిపాదన ఆమోదించడం జరిగింది. మెగా వారికి వచ్చినట్టుంది ఇది లోయెస్ట్ ఎల్ వన్ బిడ్డర్. కృష్ణానది యొక్క వివిధ రీచ్ల వద్ద ప్రకాశం బ్యారేజీ ముందు తీరం ముందు తీరం నుండి ఇసుకను డీసిల్టింగ్ చేయటం అనే పనుల నామకరణాన్ని కృష్ణానది యొక్క వివిధ రీచ్ల వద్ద ప్రకాశం బ్యారేజీ ముందు తీరం.